హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మనందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ వేపుడు చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే ఏ వంటలైనా సరే కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చిన్నపిల్లలు తినడానికి వీలుగా ఉంటాయి. ఈ చికెన్ వేపుడు ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మా చెల్లికి నేను చేసే ఈ చికెన్ వేపుడు అంటే చాలా ఇష్టం. చికెన్ వేపుడిని రసంలో వేసుకుని నంచుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. చికెన్ వేపుడిని గ్రేవీతో అన్నంలో కలుపుకుని తినేటట్లు చేసుకోవచ్చు. కొంతమంది చికెన్ వేపుడును బాగా వేయించరు. అప్పుడు మనం చికెన్ కూర తిన్నట్టు అనిపిస్తుంది, చికెన్ వేపుడు తిన్నట్లు అనిపించదు. చికెన్ను బాగా వేయించి కొంచెం గట్టిగా ఉండేలా కరుం కరుం అంటూ ఉంటే చికెన్ వేపుడు మనం పర్ఫెక్ట్గా చేసామన్నట్లే. చికెన్ను 2-3 సార్లు కడుక్కొని ఉప్పు నీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల చికెన్కి ఉప్పు బాగా పడుతుంది, నీసు వాసన కూడా రాదు. ఈ గ్యాప్లో మనం ఎర్రగడ్డలను సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు వేసుకొని 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఎర్రగడ్డలు కొంచెం వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసి పసుపు, సాల్టు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి అరగంట పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చికెన్లో నీళ్ళు అనేది బాగా బయటకు వచ్చేసి నీళ్లు ఇంకిపోయేలాగా చికెన్ వేయించుకోవాలి. చికెన్ వేపుడికి కొంచెం టైమే పడుతుంది, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బాగా వేగిన చికెన్లో ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న ధనియాల పొడి, కొంచెం కారం వేసి వేయించుకున్నాక లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ వేపుడు రెడీ అయిపోయినట్లే. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.